జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా బుధవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు వెల్గటూర్ మండల కేంద్రంలోని V S R గార్డెన్స్ లో పట్టభద్రులు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్టభద్రులను కలిసి కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
మహేష్ కుమార్ గౌడ్ గారు, మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, మరి వీరందరూ ఆశీర్వదించి రేపు ఇరవై ఏడో తారీఖు ఎన్నికల్లో భాగంగా మన ధర్మపురి నియోజకవర్గంలో కూడా సుమారు పదకొండు వేల మంది పట్టభద్రులకు సంబంధించిన ఓటరు మన యువ మిత్రులు, నిరుద్యోగ యువకులు, మన పట్టభద్రులు ఉన్నారు. దయవుంచి మన కాంగ్రెస్ పార్టీ సుమారు ముప్పై రెండు గ్రామాలంటే ఉమ్మడి వెల్గటూరు మండలం, కొత్తగా ఏర్పడిన ఎండపల్లి మండలం, పాతగా ఉన్న వెల్గటూరు మండలం, మరి రెండు మండలాలకు సంబంధించిన ఓటర్లు సుమారు రెండు వేల పైచిలుకున్నారు. అంటే ఇప్పుడు కొత్త యాడ్ అవుతుందంట, రెండు వేల పైచిలుకు పట్టభద్రులు ఓటర్లు మిత్రులు ఉన్నారు, సోదరిమణులు ఉన్నారు. మనమందరం కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ప్రజలు మనకు అవకాశం ఇచ్చి మన మార్పు కోరుకొని పద్నాలుగు నెలల తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఎన్నికలకు పోతున్నాం. శాసనసభ్యుడిగా, విప్పుగా, మీ అన్నగా, మీ అందరి ఆశీర్వాదంతో ఉదయం పది గంటల జరిగే సమావేశానికి సాధ్యమైనంత వరకు మన గ్రామాల్లో కూడా ఆ పట్టభద్రులు ఉన్నటువంటి మిత్రుల సోదరులు సోదరిమణులను అక్కడ తీసుకొచ్చే విధంగా మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పెద్దలు శైలేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మా సోదరి మరి మార్కెట్ కమిటీ చైర్మన్ చెల్లె గోపిక గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ తమ్ముడు తిరుపతి, డైరెక్టర్లు, అదేవిధంగా మాజీ సర్పంచ్ మురళి, మండలానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం కూడా మా పాత్రికేయ ముందు నుండి మనవి చేస్తున్నాం. దయ ఉంచి మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఎన్నిక ఆషామాషగా తీసుకోవద్దు. కేంద్రంలో నరేంద్ర మోడీకి సంబంధించిన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థి, రాష్ట్రంలో పది సంవత్సరాలు రాజ్యమేలిన వాళ్ళు అభ్యర్థులు పెట్టకుండా లోపాయికారంగా చేసి ఏ విధంగా రాబోయే మొదటి ఎన్నిక రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వాన్ని బలహీనపరచాలి. రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రాష్ట్రంలో ఏమీ లేదు. ఇక ఈ పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నిక లోపట మనం అంజిరెడ్డినో బీజేపీనో అనే విషయం లోపట ఆలోచన చేసే లోపట మనం ఒకటే మాట చెప్పాలి గ్రామాల్లో ఉన్నటువంటి ఓటర్లకు. ఈ రోజు వెల్గటూరుకు సంబంధించిన గ్రామంలో నూట ముప్పై ఆరు మంది పట్టభద్రులు ఉన్నారు. ఆ పట్టభద్రుల ఇంట్లో ఇంటి దగ్గరికి మన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ప్రణాళికతో కూర్చొని పోయిన తర్వాత ధర్మానం పోయిన తర్వాత ఏ ఊరు ఆ ఊర్లో ఓటు అడుగుతున్నాం కానీ ఒక్కరు ఇద్దరు దయచేసి పోవద్దు. ఎంతమంది నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఎంతమంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వం నమ్మకం ఉంది, లక్ష్మణ్ కుమార్ అనేది నమ్మకం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు టైం ఇస్తారు, వాళ్ళు కండువాలు వేసుకుని వాళ్ళు ఇంటింటికి పోతారు. ఎవరైతే మేము రామన్నోళ్ళు మన కష్టకాలంలో మన వెంబడి ఉన్నటువంటి ఎవరైతే తమ్ముడు మన కష్టకాలం లేనప్పుడు ఆ తమ్ముడికి మనం రేపు పొద్దున కూడా పని కోసం వస్తే కూడా అదే విధమైన సమాధానం మన దగ్గర ఉంటుంది. మన ఓటర్ పరంగా మన ఓట్లు వేసే విషయంలో కూడా వాళ్ళ సమయాన్ని వెచ్చించి మన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గెలిపించేందుకు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం భుజాన ఇరవై ఐదు సంవత్సరాల జెండా మోసి భవిష్యత్తులో కూడా జెండా మోసే విధంగా రేపు జరగబోయే ఇరవై ఏడు తారీఖు ఎన్నికల కోసం కూడా ఆ విధంగా కష్టపడాలని చెప్పి మా కార్యకర్తలు మనం చేస్తున్నాం. ఎవరో ఒకరు వారి లక్ష్మణ్ కుమార్ అనే ఎమ్మెల్యేకి దగ్గర ఆ వాళ్ళే పోవాలని దయచేసి నేను మీ అందరికీ అందుబాటులో ఉన్నాను. వేరే నాయకులు పోయి కరీంనగర్లో పోయి ఉండలేను, హైదరాబాద్లో పోయి ఉండలేను, నేనే దుబాయ్ టూర్లో పోతలేను, లేదా యూరోప్ టూర్లో పోతలేను. వేరే నాయకులు గెలిచినప్పటి నుంచి, మీరు దయతో గెలిపించినప్పటి నుంచి వారంలో ఐదు రోజులు హైదరాబాద్కు గవర్నమెంట్ విప్పుగా ఉండి ప్రత్యేకంగా పనులుండి తప్ప వంద వంద శాతం ధర్మపురి ప్రజలకు ఎవరికో ఒకరికి ఉపయోగపడదాం, ఎవరికో ఒకరికి కళ్ళ ముందర ఉందాం, మన మన మంచికో చెడుకో మన నాయకులకు, మన ప్రజలకు, మన నాయకులకు, మన నాయకులకు గ్రామాలకు మనకు వచ్చిన సమస్యలకు పరిష్కారానికి మీకు అందుబాటులో ఉండే విధంగా కష్టపడుతున్నా తప్ప వేరే నాయకులు ఇంకా వేరే గతంలో పది సంవత్సరాలు రాజ్యమైన మేమే మంత్రులు, మేమే రాజాలు అని చెప్పి ఎనిమిది మంది ఎమ్మెల్యే పిఎల్ఎం పెట్టుకొని చుట్టూ ఒక నాలుగైదు గంటలు వచ్చినావా కరీంనగర్లో ఒక అడ్డ, హైదరాబాద్ అడ్డలు పెట్టుకొని పిఎల్తో రాజ్యం నడిపించడం కాదు. మీ లక్ష్మణ్ కుమార్గా మీ అన్నగా మీరు ఏది చెప్పినా కూడా స్వీకరిస్తా, ఏ ఆదేశించినా పనిచేస్తా, నాకు శక్తివంతం లేకుండా కష్టపడతా. మూడు సంవత్సరాల ఎనిమిది నెలలు మీరు అవకాశం ఇచ్చిండ్రు, ఆ విధంగా పనిచేస్తా. రాబోయే రోజుల్లో ప్రజల యొక్క మన్ననలు పొందే విధంగా మనం పనిచేయాలి తప్ప ఎవ్వరు కూడా గ్రామాల్లో కూడా గ్రూపులు కట్టద్దు. అందరం కాంగ్రెస్ పార్టీ గ్రూపు, అందరం పెద్ద రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పీసీసీ అధ్యక్ష నాయకత్వం పనిచేయాలి. లక్ష్మణ్ కుమార్ అన్న అంటే మన అన్న మన కుటుంబ సభ్యుడు, మన అన్న మన మాట వింటాడు. ఏదో తొందరపాట్ల పని తొందరగా ఉండి కార్యక్రమాన్ని ఇబ్బంది పడదు. మళ్ళీ ప్రత్యేకంగా ఏదైనా పని ఉంటే అన్న ఇట్లా పని ఉంది పని చేయాలంటే పని కాని రోజు నేను అయ్యే పని నాకు చెప్పిన తర్వాత, ఆ ప్రజలకు సంబంధించిన సమస్య అయ్యే పని నాకు చెప్పిన తర్వాత నేను చేయకపోతే నేను బాధ్యుడు అని చెప్పకుండానే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో ఏదో అంటే అది మాట్లాడితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి ఏదేమైనా మీరు నన్ను మాట్లాడే హక్కు ఉన్నది, నన్ను అడిగే హక్కు ఉన్నది, నన్ను చెప్పే హక్కు ఉన్నది. మీరు ఓట్లేస్తే నేను నేను ఎమ్మెల్యే అయినా, మీరు ఓట్లేస్తే ఇలా గన్మెన్ ఉన్నది, మీరు ఓట్లేస్తే నాకు ఇలా కారు ఉంది, మీరు ఓట్లేస్తే నాకు బంగ్లా ఉంది తప్ప మీరు ఓట్లు వేయించకపోతే, ప్రజలు మెప్పించి ఓట్లు వేయకపోతే నేను ఎమ్మెల్యే అయ్యటం కాదు. ఎందుకంటే ఆ కమలాసన్ని తట్టుకోవడం అంత ఈజీ కాదు. మాజీ మంత్రి అంటే లోపలికి ఈశ్వరుడు ఉంటాడు, బయటకు ఈశ్వరుడు ఉంటాడు. దండం పెడితే మా మా పాత్రికేయ మిత్రులు అందరూ తెలుసు. మరి అలాంటి వాళ్ళని తట్టుకొని వచ్చినామంటే మీరు శక్తివంతులం కాబట్టి నేను తట్టుకోగలను. ఈ ఎమ్మెల్సీ మొదటి ఎన్నిక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, పిసిసి అధ్యక్షులు గారి నేతృత్వంలో కూడా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్గ పెద్ద దిక్కు మన శ్రీధర్ బాబు గారు, మన జీవన్ రెడ్డి గారు, మన ప్రభాకర్ గారు మంత్రి గారు, మన వంశీ ఎంపీ గారు, వీరందరూ మనకు అండగా ఉంటారు. దయచేసి మన అందరం కూడా కష్టపడాలని చెప్పి పిలుపునిచ్చుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరూ ప్రతి ఒక్కరు కన్వెన్షన్ చేయాలి.